దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వ జగత్రక్షకుడైన దేవదేవుడైన యెహోవా జీవము గల వాగ్దానం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణపాశంలో నుండి విడిపించును. సామెత గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ప్రియా సర్వ జగత్రక్షకుడు సర్వోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని తలుస్తూ ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థనా అవసరం ఉన్న ఎడల తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ కొరకు మీ అవసరాల కొరకు ప్రార్థిస్తాం. ఇంతవరకు ఒకవేళ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని జీవముగల దేవదేవుని యొక్క వాక్యాన్ని అనేకులకి ప్రతిదినం షేర్ చేసి దేవుని నామాన్ని మీరు మహిమపరచండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మనకి జీవపోట, అది మరణపాశంలో నుండి కూడా విడిపించునని దేవుడి వాక్యం ప్రబోధన చేస్తుంది. జ్ఞానుల ఉపదేశం జీవపోట, అది మరణపాశంలో నుండి విడిపించును అని సొలొమోను జ్ఞాని రాశాడు సామెత గ్రంథంలో. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మరణపాశంలో నుండి విడిపించునని చెప్పుచున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయు జ్ఞానుల ఉపదేశం ఆలకించుటయు మరణ ఊరిలో నుండి మనలను తప్పించును, రక్షించును. దేవుని బిడ్డలారా, చాలామంది ఊరిలో చిక్కుంట కారణం వారి నోరు, నాలుక, పెదవులు. బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చెను, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చెను. దేవదేవుని బిడ్డలారా, దేవుని యొక్క నామానికి మహిమార్థంగా మన నోటి ద్వారా మనం దేవుని నామాన్ని ఘనపరచాలి. మన నోరుని ఎప్పుడైతే మన అదుపులో పెట్టుకున్నామో అప్పుడే పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృపను మనం పొందగలుగుతాం. మనం క్లుప్తంగా మాట్లాడాలి, జ్ఞానముగా మాట్లాడాలి, దైవ సంకల్పం చొప్పున మనం మాట్లాడాలి. దేవదేవుడిచ్చిన వాగ్దానాలను బట్టి మనం మాట్లాడాలి. ఆ ప్రకారం ఆయన చేయుటకును కూడా మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడుచున్నాడు. క్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఇరువైపుల ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడిరి. ఒకరు క్రీస్తుకు విరోధంగా మాట్లాడి నరకంనకు వెళ్ళారు. కానీ మరొకడు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని దేవా అని ఆయనతో కూడా పరదేశుకెళ్ళాడు. అవును, మన నోటి మాటలను బట్టి పరలోకము లేదా నరకము మనం వెళ్ళగలుగుదాం. జీవమరణములు నాలుక వశము దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు నాటి వచ్చే మాటలను చూస్తే ఆయన ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాడు గనక నేనును అలాగ చెప్పినందుకు చింతించున్నానని ఎన్నడూ సాకు చెప్పలేదు. ఆయనను పట్టి తీసుకుని వెళ్ళవలనని వచ్చిన సైనికులు తిరిగి వెళ్ళారు. ఎందుకు తీసుకుని రాలేదని ప్రధాన యాజకుడు అడిగినప్పుడు ఆ మనుషుడు మాట్లాడినట్లు ఎవడనూ ఎన్నడూనూ మాట్లాడలేదని చెప్పాను. జీవముగల దేవదేవుని బిడ్డలారా, సమస్తమైన ఊరిలో నుండి తప్పించుకుంటకు జ్ఞానం గల నాలుకను ప్రభు నీకు నాకు దయచేయను గాక.
ఉన్నతమైనటువంటి నాలుకతో మనం ముందుకెళ్దాం. ప్రభును స్తుతిందాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం. తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడేవారు మీరు కాదు. దేవుని యొక్క మాట చొప్పున మనం ముందుకెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడికి మహిమార్థంగా, జీవముగల దేవదేవుడికి ఘనతగా మన జీవితాలు కొనసాగిందాం. పరిశుద్ధాత్మ దేవదేవుని మహాకృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివి, సర్వ జగత్రక్షకుడు అయిన పరమ తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవాని యందు మేము భయభక్తులు కలిగి ఉన్నప్పుడు జీవపోటని మరణ పాశంలో నుండి విడిపించునని చక్కని వాగ్దానాన్ని మీరు మాకు అందించారు. వాగ్దాన సూర్యుడా, వాగ్దానాల నేతుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు. కలువరి విమోచకుడు అయిన పరమదేవా, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. బిడ్డలందరి పక్షాన మీ కార్యాభివృద్ధి దయచేయండి. అందరిలో అంతటా కూడా మీ కార్యం జరిగించి మీ మేలుతో తృప్తిపరచండి. మా దేవా, మా రక్షకా, నీకు స్తోత్రాలు. మా విమోచకుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, పరమాత్ముడా, నీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభించండి బిడ్డలు మీరు ఆశీర్వదించండి. వీరి యొక్క ప్రతి అవసరం అక్కర కూడా తీర్చండి. వీరి లోటుపాట్లు సవరించండి. వీరికి జయ విజయాలు దయచేయండి. మేలైన, ఘనమైన, సుందరమైన ప్రతి కార్యం బిడ్డల వాళ్ళు జరిగించి నా గొప్ప దేవుడా, నా సర్వశక్తి సంపన్నుడా, సర్వోన్నతుడా, మీ కృప ఆకాశం కంటే ఎత్తైన అత్యున్నతమైన మీ కృపను మీ బిడ్డల మీద అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొంది ఆశీస్సులు, ఆశీర్వాదాలు, దీవెనలు మీ బిడ్డలైన మాకందరికీ నిండుగా మెండుగా కుమరించమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.